ఓం మహాగణాధిపతి నమ ఓం గురుభ్యో నమ ఓం మాత్రే నమ మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నం నుంచి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్గా ఉదాహరణకు మేషన్లో పుట్టారు లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది లేదా మిథున లగ్నం ఉంది కరకాలగ్నం అలా దాన్ని బట్టి సెకండ్ ఎవరు ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది సెవెంత్ ఎవరు అంటే ధనం ఎందుకు మేము నిలబడటం లేదు అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం ఉందా మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు వెళ్తాము వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము అదేవిధంగా అసలు వ్యాపార యోగం కనుక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాలలో వెళ్తారు ఎటువంటి సమయాల్లో వ్యాపారాలు జోలికి వెళ్ళకూడదు ఎటువంటి సమయాల్లో వ్యాపారంలోకి వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను వీడియో చివరి వరకు చూడండి తులాలగ్నము తులాల తులవారి కనుక చూసుకున్నట్లయితే బ్యాలెన్సింగ్ ఉంటుంది వాళ్ళకి అంటే ఏదైనా సరే బ్యాలెన్స్ చేసుకునేటప్పుడు తక్కువ ఉంటుంది అంటే ఒక సిచ్యువేషన్ వచ్చింది దాన్ని ఎలా ఎదుర్కోవాలి ఎలా నిలబడాలి అనేది తక్కువ బలంగా ఉంటుందండి తులవారికి ఎవరికో ఎక్కడో వెయ్యి రెండు వేల జాతకాల్లో ఒకరికి కనుక ఆ శుక్రుడు పాడైతే చెప్పలేం కానీ ఖచ్చితంగా ఉంటుంది అయితే ఇక్కడ ఈ కులాలగ్నం వారికి ధనాధిపతి సప్తమాధిపతి ఒక్కరే సహజంగా సప్తమాధిపతి కుజుడైనది కొంచెం స్ట్రాంగ్గా ఉండేటువంటి జీవిత భాగస్వామి వస్తుంది న్యాచురల్గా బటాష్ ఆ శు ఆ కొంత శుభగ్రహాలతో కలిసేయండి శుక్ర గురువులతో కలిసేవాడు మళ్ళీ మారుతుందేమో కానీ ధనాధిపతి కూడా మీ ధనాధిపతి యొక్క శక్తి ఎలా ఉందో తెలుసుకోవాలి ఇప్పుడు కూడా అంటే ధనాధిపతి ఎలా ఉన్నాడు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ధనం రావట్లేదని దాన్ని స్ట్రెంత్ చేసుకోవాలి ఎలాంటి కూర్చోండి కొంతమందికి పళ్ళకి సంబంధించిన ఇబ్బంది వస్తుంది డాక్టర్ గారి దగ్గర డెంటల్ డాక్టర్ గారి దగ్గర ఏం చెప్తారు అయ్యా మీ చిగుళ్ళు స్ట్రాంగ్గా లేవు మీ పళ్ళల్లో కొంత ఇది ఏర్పడింది కాబట్టి దాన్ని ఫీల్ చేయాలి చెప్తుంటారు అంటే ఏమిటి మనం పళ్ళని ఎలా అయితే గట్టిగా చేసుకుంటున్నామో ఓ డాక్టర్ గారిని కన్సల్ట్ చేసుకుని మీ ధనాధిపతి బాగోకపోతే కూడా స్ట్రెంత్ లేదు కాబట్టి స్ట్రెంత్ సరిగ్గా రాదు కాబట్టి మీరు అప్పుడు ఏం చేయాలి ఓహో ధనాధిపతి కుజుడు కాబట్టి కుజుడికి అధిష్టాన దేవతలు ఎవరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆంజనేయ స్వామి లేదా కాలభైరవుని కూడా చేసుకోవచ్చు అయితే కుజసని కాంబినేషన్ ఉన్నప్పుడు కాలభైరుడు బాగా పనిచేస్తాడు అలా ఉన్నప్పుడు అది చేస్తూ చేస్తూ ఉండగా మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటి తగ్గి ఇక్కడ ఎందుకంటే ఈ తులాలగ్నం వారికి ధనపరమైనటువంటి పూర్వజన్మ కర్మ ధనాన్ని కర్మ కారు ఒక్కడే అవుతాయండి సో కుజుడు ఎంత బాగున్నాడు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ కుజుడు పాడయ్యాడా నిలబడదు డబ్బు డబ్బు అస్సలు నిలబడదు సంపాదిస్తారు ఎన్ని వందల కోట్లు వేల కోట్లు సంపాదించినా అయిపోతాయండి కుజుడు కనుక పాడైతే తులాల కింద వారే పెట్టుకోండి అలాగే వీరికి కుజుడు బాగుంటే మనకి పార్ట్నర్ నుంచి కూడా ధన సపోర్ట్ లభిస్తుంది అంటే జీవిత భాగస్వామి కూడా జాబ్ చేయడము ఏదైనా వ్యాపారం చేయడము లేదా పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు అలా లభిస్తుంది అయితే ఈ కుజుడు మరలా మీకు ఇక్కడ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటంటే కుజుడు ఎలా ఉన్నాడు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ అదే వ్యాపార ఉన్నాయి అనుకోండి అప్పుడు పంచమాధిపతి ఎలా ఉన్నాడు లాభాధిపతి ఎలా ఉన్నాడు అంటే రవి ఎలా ఉన్నాడు రవి బాధకుడు అయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఆ రవి బాగుంటే ఆ బాధకు సంబంధించినవి తగ్గిపోతాయి అప్పుడు వాళ్ళు బిజినెస్లో మంచి అంటే సహజంగానే శుక్రుడు లగ్నమైనంత కొంచెం కళా సంబంధించిన వాటిలోకి వెళ్తారు అమ్మా ఎటువంటి సందేహంలో ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది అయితే ఇక్కడ మీకు కనుక ఎక్కువగా అయితే మీరు నవవిధ్రుమబింబ స్త్రీ నెక్కారి రథన చదాయైన నామస్కరణ చేయడానికి చాలా బాగుంటుంది ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్ శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అనుకుంటుంది అంటే శని కేతువులు కలిసి ఉంటే దాని స్వేచ్ఛాయోగము అది జన్మజాతకంలో వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో ఉండొచ్చు లేనట్లయితే చక్రంలో ఒకే కలిసి కలిసింది లేదా ఒక్కొక్కసారి ఒకే రాశి సంబంధాలు అంటారంటే అది అది తక్కువగా చేస్తుంది అంటే వృషభం తుల చూడ్డానికి సష్టాష్టకాల్లో ఉన్నప్పటికీ అదేవిధంగా మేషము వృక్షము మకరము కుంభము ధనస్సు మీనము మిథునము కన్య కర్కాటక సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది అయితే వన్ ఫైవ్ అండ్ యాక్సెస్లో కలిసినప్పుడు స్వేచ్ఛయోగం అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు వ్యాపారం చేయాలనే ఉంటుంది కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు లేదండి గణపతి ఆరాధన చేస్తాం చేయండి తప్పేం కాదు ఇది మెయిన్ రెండవది ఏంటంటే మీ పర్సనల్ చాట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే ఎలా ఉందో తెలుసుకోండి ఉద్యోగ యోగం ఉంది వ్యాపార యోగం లేదా అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము మీరు పెరిగిన ప్రదేశము మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఒకసారి ఎందుకు రాదు అంటే వారికి రెండు పన్నెండు అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశానికి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా రెండు పన్నెండు అంటే విదేశీ ధనయోగం ఒక మారింది కాబట్టి రెండు పన్నెండు కాంబినేషన్ ఉన్నట్టు రెండవ పన్నెండు రెండవ అధిపతి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు కానీ దగ్గరగా సెటిల్ అవ్వడం ఎందుకంటే విదేశాలకు వెళ్ళే అంత స్తోమత లేదు మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం ఉన్న ప్రదేశం మారితే అప్పుడు మీకు బాగుంటుంది అదేవిధంగా తొమ్మిది పది కాంబినేషన్ ఉంది టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం అలా మీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే అంటే ఒక నైన్త్ టెన్త్ ఈ ఏజ్లో ఉన్నప్పుడు ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు మీరు ఫలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయ్యి ఉన్నాడో తెలుసుకోవాలి అప్పుడు మీకు ఇప్పుడు ఉదాహరణకి కుజుడితో సంబంధాలు కలిగి ఉన్నాడు అప్పుడు ఐపిఎస్ ఐఏఎస్ మన ఏదైతే మనకి చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే మీకు కెరీర్ అనేది బాగుంటుంది లేదా దశమాధిపతి ఎలా ఉన్నాడు లేదా డీటెన్ చార్ట్ దశ దశాంశ చక్రము అంటారు ఆ యొక్క డీటెన్ చార్ట్లో దశాంశ చక్రంలో ఈ దశమాధిపతి ఏ గ్రహంతో బలంగా ఉన్నాడు అది అది ఇన్ డీటెయిల్డ్గా చూసేది అంటే టైం ఎక్కడా కూడా తప్పు ఉండకూడదు పర్ఫెక్ట్ టైం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్గచక్రాల్లోకి వెళ్ళాలి ఏ రకంగా చూసుకోవాలి అంటే మొట్టమొదటిగా మీకు ఇక్కడున్న విదేశాల్లో ఉందా లేదా ఉన్న ఊరు మాత్రమే ఉందా ఇంకోటి ఏంటి కొంతమందికి కొంత అంటే మొట్టమొదట ఒక రెండు మూడు సంవత్సరాలు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది వెంటనే వాళ్ళు ఏమవుతారు ఏం చేస్తారంటే అయ్యో నాకు ఉద్యోగం రావట్లేదు అని అనుకుంటారు అలా కాదు ఆ పర్టికులర్గా ఆ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఉండే మహాదశ అంతర్దశలు దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అయిపోయిందంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి చాలా టాప్ పొజిషన్లోకి వెళ్ళే టైం కూడా వస్తుంది ఒకసారి అది చెక్ చేసుకోవాలి ఇక వ్యాపారం గురించి చూద్దాం ఎంత వ్యాపారం చేస్తున్నా కలిసి రావట్లేదు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కలిసి రావట్లేదు అంటే మొట్టమొదటిది మీరు ఎంచుకున్న వ్యాపారం మీకు సరైనటువంటిది కాదు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మీరు ఎంచుకున్నది సరైనటువంటిది కాదు ఎందులో ధనం రావాలో అందులో వెళ్ళకుండా రివర్స్లో వెళ్తున్నారు అని అర్థం మరి దీన్ని వ్యాపార యోగం ఉందా లేదా మొట్టమొదటిగా మనం చెక్ చేసుకోవాలంటే వ్యాపార కారకులు అంటారు బుధుడు ఆ బుధుడు మీ జన్మజాతకంలో ఎలా ఉన్నాడు పాపక పేరులో ఉన్నాడా ఎన్ని వ్యాపారాలు చేసినా మీకు ఏదో కొంతకాలం కలిసి వచ్చినట్టుగా వస్తుంది తర్వాత నష్టపోతుంటాడు మళ్ళీ అప్పులు తెస్తారు మళ్ళీ వాటిని తీర్చుకుంటూ ఉంటారు అలా దెబ్బతనిలా నడుస్తూ ఉంటాడు అలా కాదని బుధుడు చాలా బాగున్నాడు ధనాధిపతి బాగున్నాడు లాభాధిపతి బాగున్నాడు ఆలోచన కారకుడు బాగున్నాడు సప్తమాధిపతి బాగున్నాడు అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఏమిటి ఇక్కడ మీ జన్మజాతకంలో కనుక సప్తమాధిపతి బాగుంటే పార్ట్నర్షిప్స్ ద్వారా మీరు వ్యాపారాలు యోగిస్తాయి అలా కాదండి వ్యాపార కారకులు బుధుడు లేదా ధనాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో చూసుకోండి ఉదాహరణకి వరుసగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుంటే మీకు రవిగ్రహంతో కలిసి మెడికల్ ఆరోగ్యాన్ని దాంట్లో బాగా కలిసి వస్తుంది మెడికల్ షాప్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ కావచ్చు ఎనీ మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైనా ఆరోగ్యానికి సంబంధించింది ఖచ్చితంగా బాగుంటుంది చంద్రుడితో కలిసి ఉన్నాడు టూర్స్ అండ్ ట్రావెల్స్ అయితే ఇక్కడ చెప్పు కూడా బాగుంటుంది టూర్స్ అండ్ ట్రావెల్స్ లేనట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లు మెడిటేషన్ సెక్టర్స్ ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది బట్టల షాపులు ఇవన్నీ కూడా బాగుంటాయి కుజుడితో కనుచున్నాడు అలాంటప్పుడు సెక్యూరిటీ సర్వీసెస్ లేదా పెద్ద పెద్ద మిషనరీస్ లేదా అగ్నికి సంబంధించిన గ్యాస్ రిలేటెడ్ అంటే ఏదైనా సరే మిషనరీ పవర్ రిలేటెడ్ సంబంధించిన బాగుంటాయి ఈ పవర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రవి గణ కనెక్టివిటీ అయితే అప్పుడేమవుతుందంటే సోలార్ ఎనర్జీస్ లాంటివి వాటి ద్వారా డబ్బులు వస్తాయి మరి బుధునే అయ్యాడండి మీడియేటింగ్ మార్కెటింగ్ డిజిటల్ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్లు ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది గురువు కనెక్ట్ అయ్యాడు టీచింగ్ రిలేటెడ్ గైడింగ్ రిలేటెడ్ కన్సల్టెన్సీ రిలేటెడ్ వీళ్ళతో ధనాధిపతి లాభాధిపతి సప్తమాధిపతి అంటే ఈ కలయికలు ఎంత బలంగా ఉన్నాయి మంచి నీచమంగా రాజయోగం ఉంది అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు లేదండి అంత పెద్దగా లేదంటే చిన్న చిన్నగా వ్యాపారం ఇది చేస్తూ వచ్చుకోవాలి ఎందుకంటే వ్యాపారం అనేది రోజుకి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు సంపాదించేది వ్యాపారమే అవుతుంది రోజుకి కొన్ని వందల కోట్లు టర్న్ ఓవర్ చేసేటువంటిది కూడా వ్యాపారమే అవుతుంది అయితే వీళ్ళ యొక్క వ్యాపారం యొక్క బలం ఎంతుంది అనేది మహాదశ అక్కడ ఉండేటువంటి గ్రహాల యొక్క కలయిక అక్కడ ఉండే పట్టినటువంటి యోగాన్ని బట్టి డిసైడ్ అవుతుంది ఇక అదేవిధంగా శుక్రుడు కనెక్టెడ్ అందము ఫ్యాషను బ్యూటీ రిలేటెడ్కి సంబంధించినవి స్త్రీలకు సంబంధించినవి అన్ని శుక్రుడు అదేవిధంగా రవి బంగారాన్ని కూడా వస్తుంది అంటే బంగారు వ్యాపారాన్ని కూడా వస్తుంది శుక్రుడు శుక్రుడు కొన్ని కొన్ని అందమైనటువంటి విషయ వస్తువులు ఇవన్నీ కూడా సేమీ కన్సల్టెన్సీ సెంటర్స్లో ముఖ్యంగా జాబ్ కన్సల్టెన్సీ లేబర్స్ని పంపించి వాళ్ళ ద్వారా ఇప్పుడు కొంతమందిని కన్సల్టెన్సీ కొన్ని కొన్ని ఉంటాయి ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనిషి మన దగ్గరికి వస్తాడు ఆ వ్యక్తికి ఆయన ఇచ్చేది ఒక ఇరవై వేలు అయితే మన దగ్గర ఇరవై రెండు వేల ఇరవై మూడు వేల తీసుకుంటాడు ఆ మూడు వేలు మార్జిన్ పెట్టుకుంటాడు లేబర్ సప్లైయర్స్ అలా లేదా ఆయిల్ బిజినెస్లు లేనట్లయితే ఐరన్ బిజినెస్లు ఇవన్నీ శాఖ పెట్టుకోండి ఆ రకంగా రాహు కేతు అయితే రాహు కేతు ముఖ్యంగా రాహు సాఫ్ట్వేర్ రిలేటెడ్ కేతు ఆధ్యాత్మిక సంబంధించినటువంటి అదేవిధంగా కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి వ్యాపారాలు ఇక్కడ ఏంటంటే ఒకటి మన జన్మజాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకొని వెళ్ళడం ఒక ఎత్తు అసలు ఏ యోగాలు లేవంటే చాలా ప్రాబ్లమెటిక్గా ఉందన్నప్పుడు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళాడు జాబ్ రావట్లేదు ఓం మాణిక్య ముఖాకార జానువైవి రాజితాయే నమ లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరే నమ్మ ఈ రెండు నామాలు ఏది చేసుకున్నా మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది అయితే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేసుకోవాలి వ్యాపారంలో రాణించలేకపోతున్నాము ఓం ఇంద్రగోప పరిక్షిప్త smartona bazongika yayina mahanana basuwan kacci da na abubakar ya fara aliburtali su bai